నూట పదహారులు అంటే ఇన్ని రోజులు నేను సాంప్రదాయం ఏమో అనుకున్నాను కానీ గరికపాటి గారు బాగా చెప్పారు వినండి మీరు కూడా ఇప్పుడు ఎవరైనా దానం విరాళం ఇస్తే విజయ రూపాయలు విజయ నూట పదహారులు ఇస్తాడు పదివేలు ఇచ్చేవారు కూడా పదివేల నూట పదహారులు ఇస్తాడు లక్ష ఇచ్చిన నూట పదహారు ఎక్కడిది నూట పదహారు ఎందుకు వచ్చింది చెప్పండి కొంతమంది పాపం తెలియక అనుకుంటారు చివర సున్న ఉండకూడదండి అది కాదు ఆంధ్రానేమో ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించారు ఇక్కడ నిజాం నవాబ్ పరిపాలన ఇక్కడ కరెన్సీ వేరు అక్కడ కరెన్సీ వేరు పండితులు వచ్చేవారు తిరుపతి వెంకట కవులు కానీ వేరే వాళ్ళు కాని వచ్చి ఇక్కడ సంస్థాన అధిపతులు पद ఇక్కడికి వెళ్లేసరికి అది తొంభై రెండో తొంభై మూడో అయ్యేది ఎక్స్చేంజ్ వంద పూర్తి అయ్యేది కాదు వీళ్ళేమనుకున్నారా ఏమిట్రా ఏడిచింది ఏదో ఏడిచాడు మళ్ళీ ఎనిమిది రూపాయలు తక్కువ ఇక్కడ ఈ ఎక్స్చేంజ్ వాళ్ళకి అర్థమయ్యేది కాదు ఇంత చేసి ఆ గద్దవాళ్ళ నుంచి కాకినాడ వచ్చేసరికి ఎనిమిది రూపాయలు తగ్గిపోయాయి నేను ఎక్కడా ఖర్చు పెట్టలేదు అక్కడే జేబులో పెట్టుకుని పెట్టుకుంటే ఉపయోగం ఏంటి అమెరికా డాలర్ వేరు ఇండియా రూపాయి వేరు అది ఇక్కడ సంస్థానాధిపతులకు తెలిసింది వాళ్ళు పండితుల్ని అలా అసంతృప్తిగా మనం పంపకూడదండి నాకు తెలియదు ఇంతకాలం ఇది ఓ లెక్క పెట్టండి అక్కడ మనం ఎంత ఇస్తే అక్కడ వంద అవుతుందో లెక్క